హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సంక్రాంతి పిండి వంటల్లో ఎక్కువ మంది అడిగింది కరకజ్జం అండి. అది ఈరోజు మీకు చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా వస్తాయి, ప్రాసెస్ కూడా ఈజీ అండి. పిండి వంటలు చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేవచ్చు. దీనికోసం రెండు కప్పులు బియ్య పిండి తీసుకోండి, పొడి బియ్య పిండే తీసుకోండి. చిటికెడంతా సాల్ట్ వేసుకోండి, అంటే స్వీట్కి చిటికెడు సాల్ట్ వేస్తే బాగుంటుంది. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి లేకపోతే వేడి చేసిన డాల్డా కానీ వేడి చేసిన నూనె కానీ వేసుకోండి. నెయ్యి అయితే ఆ విధంగా వేసేయవచ్చు. ఇప్పుడు నెయ్యి మొత్తం పిండికి పట్టేటట్లు కలుపుకోండి. ఈ విధంగా కలిసిన తర్వాత నీళ్ళు, వేడి చేసిన నీళ్లు వేసుకొని బియ్య పిండిని బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. బియ్య పిండిని వేడి నీళ్ళతోటే కలుపుకోవాలి, కొంచెం వేడిగా ఉండాలి. కొంచెం బియ్యంలో వేసేగానే గోరువెచ్చగా ఉంటుంది. సరిపడిన నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కలిపినా మనకి జంతికలు వేసేటప్పుడు కొంచెం గట్టిగా వచ్చేస్తాయి కాబట్టి బిగినర్స్ అయితే కొంచెం పలచగా కలుపుకోండి, ఏమీ కాదు. నూనె అది పీల్చడం అది జరగదు. బియ్య పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే ఈజీగా ఉంటుంది వేయడం. ఈ విధంగా సరిపడిన నీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ విధంగా కలిపి పక్కనుంచండి పిండిని. జంతువులు కొట్టడం కొంచెం కన్నాలు పెద్దగా ఉన్నవి తీసుకోండి, అంటే దేనితో కొట్టం, లేకపోతే ప్లేట్స్ ఉండే జంతికలు గొట్టం ఉంటుంది కదా, అందులో మనకి స్టార్ సింబల్ ఉంటుంది కదండి, దాంతో అయినా వేసుకోవచ్చు. సరిపడినంత పిండి ఈ విధంగా బట్టి మనకి కాగిన నూనెలో మన జంతికలు వేసుకుంటే మందంగా జంతికలు క్రిస్పీగా చాలా చక్కగా వస్తాయండి. కరకరలాడుతూను నూనె అయితే బాగా కాగాలి. పచ్చిపిండి కదా, ఉడకడానికి కూడా టైం పడుతుంది. చిన్న చిన్నవి ఒకే జంతిక వేసుకోవచ్చు, లేకపోతే ఒకటే పెద్ద జంతిక కూడా వేసుకోవచ్చండి. ఇది కొంచెం వేగిన తర్వాత పక్కకు జరిపి మరొక జంతిక కూడా వేసుకోండి. కొంచెం ఉడకడానికే టైం పడుతుంది కానీ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుందండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేస్తూ ఆయిల్లో నురగ తగ్గేంత వరకు ఉడకనివ్వాలి. కేవలం బియ్య పిండితోటే చేస్తున్నాం కాబట్టి ఇవి బాగా ఫ్రై అయినా కూడా మనకు తెల్లగానే కనిపిస్తాయండి. ఇలా నురగ తగ్గగానే ఆయిల్ నుంచి తీసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ కరకజ్జం. అది బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా రెడీ చేసుకోండి. ఇక్కడ మీరు జంతికనే వేయడం అవసరం లేదండి, ఒకటే పెద్దగా వేసుకోవచ్చు, లేకపోతే విడివిడిగా వేసేయవచ్చు. ఆయిల్లో ఎలా వేసినా ఈ కరకజ్జం అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ముద్దగా రావడం కానీ ఒకదానికొకటి అంటుకుపోవడం కానీ జరగదు. మీరు ఎలా వేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకటే పెద్దది వేసేసుకున్నా ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని ఆయిల్లో నురగ తగ్గగానే ఆయిల్ నుంచి తీసేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని రెడీ చేసి పక్కన ఉంచుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసేయండి. చూసారు కదా, చాలా క్రిస్పీగా వచ్చాయి. మనకి గుల్ల కూడా వస్తాయండి. ఇలా గుల్ల రావడం వల్ల మనకి కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. అన్నీ ఈ సైజులో ముక్కలు చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు బెల్లం పాకం రెడీ చేసుకోవచ్చు. దీనికి రెండు కప్పులు బియ్య పిండి తీసుకున్నాం కదండి, కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది.
కప్పు పావు బెల్లం తీసుకొని పావు కప్పు నీళ్ళు పోసుకొని పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ పాకం వచ్చేసి ఉండ పాకం తీసుకోవాలండి. అప్పుడే మనకు కరకజ్జం అనేది క్రిస్పీగా ఉంటుంది, తొందరగా చల్లారుతుంది కూడా. తీగ పాకం కూడా కాదు, ఉండపాకం వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. ఏమైనా నలుగులు ఉంటే ఒకసారి వడకట్టి తీసేసుకోండి. పాకాన్ని ఒకటికి రెండు సార్లు తీసుకోండి. అంటే ఇంచుమించు మనం అరిసెలకి ఏ విధంగా రెడీ చేస్తామో పాకం ఆ విధంగా ఉండేటట్లు చూసుకోవాలి.
బెల్లం
పాకం ఇలా ఈజీగా ఉండలాగా ఫామ్ అవ్వాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే మన కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుందండి. కొద్దిగా యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా రెడీ చేసుకున్న జంతికలు ఉన్నాయి కదా, ముక్కలు చేసినవి, వాటిని బెల్లం పాకంలో వేసుకొని అడుగు నుంచి పాకాన్ని పైకి తీస్తూ కలుపుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉండపాకం చేసాం కాబట్టి తొందరగా బెల్లం పాకం డ్రై అయిపోతుంది. డ్రై అవ్వకముందే మనం మొత్తం జంతువులు పట్టేటట్లు అడుగు నుంచి కలుపుకుంటే పాకం బాగా పడుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే ఈ కరకజ్జానికి గట్టి బెల్లం తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర గట్టి బెల్లం లేకపోయింది అనుకోండి, మెత్తని బెల్లం కనుక తీసుకుండేలా ఉంటే దాంట్లో కొంచెం పంచదార వేసుకోండి. అప్పుడు మీకు కరకజ్జం అనేది మెత్తపడకుండా క్రిస్పీగా ఉంటుంది. బెల్లం మంచి బెల్లం తీసుకోకపోతే ఇది బయటను కొంచెం గాలి తగిలినా నీళ్ళు అయిపోతాయండి కరకజ్జం. ఎప్పుడు గాలి తగలకుండా మంచిగా ప్యాకింగ్ చేసుకుంటే వారం పది రోజులైనా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే వద్దనకుండా తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.